Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
నీకు గొడ్డంలో అవసరం లేదు, ఇక గొడ్డంలో దాచిపెట్టినావు కానీ నీకు బ్లేడ్ తోటే కోసేస్తా. కరెంటు హీటర్ తీసుకొని ఇక్కడ పెడతాడు మేడం. నాకు బుగులు పట్టి నాకు పైకన్నా వస్తుంది మేడం. బుగులు వచ్చి పైకన్నా కూర్చుంటే మొత్తం మేడం చీరలా మొత్తం కళ్ళు సారా అన్ని తాగొచ్చి మమ్మల్ని ఇద్దరిని ఎత్తేసి ఎత్తేసి కొడతాడు మేడం. మొన్న చెప్పి కొట్టిపిస్తాడు, కొట్టు దాన్ని కొట్టు అని చెప్పి కొట్టిపిస్తాడు. మేము అనాథ హాస్టల్కి పోయి ఉంటాం మేడం ఇద్దరం.
నవమాసాలు మోసి పురిటి నొప్పులు పడి కనీ పెంచిన తల్లి పట్ల ఎవరైనా ఎలా ఉంటారు? కృతజ్ఞతగా ఉండాలి, ప్రేమగా ఉండాలి, జీవితాంతం వాళ్లకు రుణపడి ఉండాలి. కానీ ఓ దుర్మార్గుడు, ఓ నీచుడు తల్లి పట్ల అమానుషంగా ప్రవర్తిస్తున్నాడు. తను కన్న తల్లి అని కూడా మర్చిపోయి నీచానికి దిగజారుతున్నాడు. ఎటుపోతుంది ప్రపంచం? నాగరిక సమాజంలో ఉన్నామా లేక యానిమల్స్ ఉండేటువంటి అడవుల్లో ఉన్నామో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఆ క్రూర మృగాలు కూడా కనీసం కని పెంచినటువంటి పేరెంట్స్ పట్ల కృతజ్ఞతగా ఉంటాయేమో, కానీ ఈ దుర్మార్గుడు మాత్రం చెప్పడానికి వీలుగానటువంటి, చెప్పలేకపోతున్నా నేను, తల్లిని ఎలా హింసిస్తున్నాడంటే అంతలాగా హింసిస్తున్నాడు. వాడి మీద ఆ తల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసేటువంటి పరిస్థితి అయినా కూడా ఆమెకేమీ న్యాయం జరగట్లేదని చెప్పేసి ఆవిడ బాధపడతా ఉన్నారు.
హీటర్ కరెంట్ షార్ట్ పెడతాడు మేడం.
మరోవైపు తండ్రి వికలాంగుడు, ఆయన బాధ ఏదో ఆయన పడుతూ ఒక రూపాయి సంపాదించి తీసుకొచ్చి ఇంట్లో పెడదామంటే ఆ అవకాశం కూడా లేకుండా చేస్తున్నాడు వెధవ. ఏ పని చేయకపోగా తల్లి మీద అమానుషానికి దిగజారుతున్నాడు. ఒకసారి ఆమెతో మాట్లాడదాం. ఇలాంటి మాట్లాడాలన్నా కూడా బాధ అనిపిస్తోంది. కానీ సమాజంలో ఇలాంటి చండాలపు వెధవలు కూడా ఉన్నారు, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది అని చెప్పేందుకే ఈ ఇంటర్వ్యూ. అమ్మా, ఏంటి, ఎందుకు ఇట్లా చేస్తున్నాడు నీ కొడుకు?
ఈ గోళీలు వేస్తాం మేడం.
ఎప్పటి నుంచే చేస్తుండు ఇలాగా?
జ్వరం వచ్చింది, ఒక నిమిషం ఆగు, గోళీలు చూపిస్తాం. ఆయనకు జ్వరం వచ్చింది మేడం. అది ఫిట్స్ వస్తుంది మేడం.
అమ్మా.
ఫిట్స్ వస్తే 5-6 సార్లు ఫిట్స్ వచ్చింది. గచ్చిబౌలి దగ్గర ఉందా, అందులో 5-6 లక్షలు పోసినాం మేడం. 5-6 లక్షలు పోసి తొలకొచ్చినాం. తొలకొచ్చి ఇక ఇది తీసి నా నోట్లో పెట్టడము, నాకు కరెంట్ షార్ట్ పెట్టడము, మమ్మల్ని అంగా మంగా ఇద్దరిని కొట్టుతారు. వాళ్ళు ముంగటాళ్ళు ఏం చేస్తున్నారు, కారం పొడి పోసి కట్టేది. ఇప్పుడు రాత్రి వచ్చి ఏం చెప్పిండ్రు, తాగబోతు చేయలేసేయండ్రి, వాళ్ళని బతకనియాడు. నా బిడ్డ పెళ్ళి అయ్యి 2 నెలలు అయింది మేడం. ఇక నాకు బుగులు పట్టి నాకు పైకన్నా వస్తుంది మేడం. బుగులు వచ్చి పైకన్నా కూర్చుంటే మొత్తం మేడం చీరలా నాకు బుగులు అయిపోతుంది. ఈ గోళీలు వేసుకొని మొత్తం కళ్ళు సారా అన్నీ తాగొచ్చి మమ్మల్ని ఇద్దరిని ఎత్తేసి ఎత్తేసి కొడతాడు మేడం. ఈ లోపల కొడితే ఎవ్వరు తెలియదు. ఆ రూమ్ కాల్ చేయించుకొని ఆ రూమ్లో వంతున్నా మేడం. ఆ రూమ్లో వంతే బయట నుంచి గొల్లెం పెట్టేస్తాడు.
అట్లా టాయిలెట్ ఏడ పోయాలి మేడం. మా ఆయన చెప్పి కొట్టిపిస్తాడు మేడం, కొట్టు కొట్టు అని మా అన్న కొట్టిపిస్తాడు మేడం. నేను ఒక్కనే, మా అన్న దానికి అన్న ఒక్కనే, ఒక్కదాన్ని, నేను ఒక్కదాన్ని మేడం. నువ్వు పనికి నువ్వు నన్ను పొమ్మంటాడు మేడం. అట్లా నా కొడుకే మేడం.
నీ కొడుకేనా అమ్మా?
పోలీసు వాళ్ళు కూడా అంటారు నీ కొడుకేనా అంటారు.
అదే అదే.
పుట్టంగానే మా బావలకి ఇద్దరు పిల్లలు లేరు మేడం. మా బావలు ఇట్లున్నారు, ఇద్దరు పిల్లలు లేకుండా మా పెద్ద బావ వచ్చి అడిగిండు మా పెద్ద బావ పిల్లగానికి, నేను తీసుకున్నాను నా సుధాకర్ పిల్లగానికి అంటే, తీసుకో బావ నేను కనుక నేను మళ్ళా కంటా అని అడిగిన, బావ తీసుకోలేడు. ఫస్ట్ పాప చనిపోయింది బాబు పుట్టంగలే, ఈ బాబు ఎంబడి పాప. ఇంకా ఈయనకు 150 రూపాయల జీతం మేడం అప్పుడు. నాకు 16 సంవత్సరాలలో పెళ్ళి అయింది. 150 రూపాయల జీతం కానీ నీకు ఇచ్చిర్రు. ఇక నీకు జీతం ఎక్కువ వస్తలేదు, ఇంకా పిల్లలు ఎందుకు, ఇంకా మా అక్కలు తిట్టి ఆపరేషన్ చేయించేసారు మేడం. ఈ కన్నందుకు ఈ చికిత్స మేడం. నా బిడ్డ పెళ్ళి అయిపోయింది, మాకు చెప్పరాని గోసుంది చూడు. మేము అనాథ హాస్టల్కి పోయి ఉంటాం మేడం ఇద్దరం.
ఎందుకమ్మా వెధవ అలా ఎందుకు తయారయ్యాడు?
తాగిపిస్తాడు.
తాగుతాడా? తాగుతాడు.
రాత్రి వరకు అయింది మేడం. ఏమో ఒక్కనాట చూడు, ఒక్క అందులో కలుపుకొని తాగుతారంట కదా మేడం, అందులో పోసుకొని ఇట్లా తాగుతారంట కదా ఒక్క, అది గంజాయి కిందికి వస్తుంది అంట మేడం. అవన్నీ తాగొచ్చి బ్లేడ్ సాలే మేడం. గొడ్డర్లు దాచిపెట్టిన, ఒక్క నిమిషం ఆగు మేడం. నిన్న వచ్చినారు మొన్న వచ్చినారు చూపించిన. మేము మాకు మమ్మలను అనాథ హాస్టల్ వేసే మేడం. మేము ఇంట్లో ఉండదలుచుకోలేము మేడం. మమ్మల్ని కోసేస్తాడు మేడం. రాత్రి కాగానే గడ్డలు దాచి పెడతాం మేడం, షాకులు దాచి పెడతాం మేడం. ఇగో 2 గడ్డలు మేడం, ఇగో 2 గడ్డలు తీసిండు. ఇంకా పైన గడ్డపారలు ఉన్నాయి, అవి తీస్తా అన్నాడు మేడం. ఇగో 2 గడ్డలు తీసిండు మేడం. గిట్లుంది మేడం మా పరిస్థితి, ఏం బాగాలేదు మేడం. మీ కాలు మొక్తా పదే పదే మమ్మల్ని అని తీసుకుపోయి తాగుబోతు లేచి మా కాడొద్దు, చచ్చిపోయినా ఆడ అక్కడనే పెట్టని, మా మన ముఖం చూడం, అని ముఖం చూడం మేడం. మీ కాలు మొక్తా నన్ను నా మగ
కాదమ్మా, చండాలంగా ప్రవర్తిస్తాడంట మీ పట్ల, తల్లి పట్ల కాకుండా చండాలంగా ప్రవర్తిస్తాడని విన్నాను.
డాడీ పోయినాక నైట్లో చూస్తాలే, నీ తమాష ఎట్లా చూస్తానో చూస్తావా అంటే మేడం. బుగులు పట్టి ఎవరో ఇంటికి కవర్లో బట్టలు పెట్టుకొని ఒక బువ్వ గిన్నెలో బువ్వ వేసుకొని అందులో కూర వేసుకొని అక్కడ వెళ్ళిపోతాం మేడం. వాడిని ఎక్కడన్నా మీరు తీసుకుపోయి దయచేయండి మేడం. మీ కాలు మొత్తం.
భర్త ఏం చేస్తాడమ్మా?
భర్త ఐటెం కాడ ఒక నైటు షిఫ్ట్ నైట్ 10,000 మేడం.
ఏటీఎం దగ్గర.
ఒక నైటు పొద్దున్న దాకా ఒక నైట్ ఉంటుంది. ఇక ఇదే కొట్లాట, నైట్ ఉన్నా ఎప్పుడున్నా కొట్లాట, కొడతాడు. పైసలు లేకపోతే కొడతాడు, పైసలు ఇస్తే మంచిగా ఉంటాడు. అట్లా ఎక్కడ పోయి పైసలు కావాలి ఆయనకు. ఇప్పుడు నెత్తిన వస్తుందని 150 రూపాయలు తీసుకొని పోయి తాగుతాడో, మరి పెట్రోల్కి ఇవ్వాలి, ఇవన్నిటికి ఇవ్వాలి. మళ్ళా ఏం పని చేయడు.
ఏం చేయడా అమ్మా? ఎంత వయసు?
24 సంవత్సరాలు ఉన్నాయి మేడం.
ఏం పని ఇంతకుముందు ఎక్కడో చేసేవాడంట.
ఏం పని చేయడు. పని నేనెందుకు అది మున్సిపల్ చేసేవాడు కాడు, ఇట్లా చెత్త వేసేటోళ్ళు ఇట్లా ట్రాక్టర్ గుద్ది వేస్తున్నాడు చెత్త. ఇంతకుముందు ఒక ఆయన చెత్త వేస్తే ఆయన చచ్చిపోయిన పిడుసు వచ్చి, పిడుసు వస్తే నీ కొడుకు వద్దు, అవసరం లేదు, డ్రింకు తాగుతాడు బాగా, వద్దు నీ కొడుకు అని తీసేసిర్రు మేడం.
అమ్మా.
ఉట్టిగా కాడ చూపించి తిరుగుతాడు మేడం, అంతే.
కాదమ్మా, చాలా చండాలంగా ప్రవర్తిస్తాడా మీ పట్ల?
మేడం.
కొట్టడము, తిట్టడము ఇంకా.
ఓ కొట్టడం ఇవన్నీ మీద ఇటు మీద గుద్దుతాడు, ఇటు మీద ఇటు మీద గుద్దుతాడు, చచ్చిపోతాడంట. చెవుల మీద గుద్ది ఇగో నెత్తి వాళ్ళు కొట్టేసిండు మేడం. నెత్తి వాళ్ళు కొట్టేస్తే ఇగో వీళ్ళే ముంగటోళ్ళే అన్నారు, అని తాగోదు జైలు వేసేయండి అని పొద్దుగాల రాత్రే మాట్లాడిర్రు. ఇక్కడ కిరాయిలుగా మేడం ఎవరు చెప్పరు మేడం.
సొంత ఇల్లేనమ్మా?
సొంత ఇల్లు నాయన ఇప్పించిండు. నాయన ఇందిరమ్మ ఆపరేషన్లో నాయన చేయించుకుండు.
అదేలేమ్మా.
మా ఆయన హుషారుండు మేడం, నేను లేను మంచిగా హుషారు లేను. నా అమ్మ నా బంగారు బంగారాన్ని పెంచి నా బంగారాన్ని ఈ గతి చేసిండు నా బంగారాన్ని తెలుసా. మొన్న చెప్పి కొట్టిపిస్తాడు, కొట్టు దాన్ని కొట్టు అని చెప్పి కొట్టిపిస్తాడు.
వానికేమొచ్చింది అలాగా?
ఏమో పోలీసు వాళ్ళు మనం పిలిపించారు మేడం. అంతే.
ఇప్పుడు ఏమన్నారమ్మా పోలీసులు చెప్తే మరి ఇదంతా?
పోలీసు వాళ్ళు చెప్తే ఏమంటున్నారు, మళ్ళీ పోయి కంప్లైంట్ ఇచ్చే నిన్న వచ్చిర్రు మొన్న వచ్చిర్రు వాళ్ళు, ఏమో చైనాలో వాళ్ళు వచ్చి ఇక నీ గాంధీ భవన్ తీసుకెళ్తారు మేడం, వేరే వాళ్ళు వస్తారు అని చెప్పిండు ఒక ఆయన. నంబర్లు ఇచ్చి పోయిండ్రు. అట్లా మేడం.
కాదమ్మా, ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఇట్లాగా?
7వ క్లాస్ నుంచి తాగుతాడు మేడం.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ఇంత ఘోరంగా ఇబ్బంది పెట్టడం ఎప్పటి నుంచి?
7వ క్లాస్ నుంచి, 7వ క్లాస్ నుంచి
మరి అప్పుడు అన్నేళ్ల నుంచి ఎట్లా పడుతూ వచ్చారు?
ఇట్లనే పోలీసులు ఇస్తూనే ఉన్నాము వస్తూనే ఉన్నాడు. 7వ క్లాసు నుంచి పోలీసులు ఇస్తూనే ఉన్నాము వస్తూనే ఉన్నాడు. స్కూల్కి పోడు, తయారు చేసి బ్యాగ్ వేసి బస్ ఎక్కించి రావాలి, స్కూల్కి పోడు.
కాదు, మిమ్మల్ని కొట్టేది ఇవన్నీ ఎప్పటి నుంచి మొదలుపెట్టాడు?
అప్పటి సుందే కొడతాడు ఇక, తాగిన నుంచే కొడతాడు ఇక. దేని తోట బాటిల్లో తోడు ఉంటే బాటిల్ తోటి ఇసిరి ఇసిరి కొడతాడు. ఎక్కడ దొరికితే అక్కడ ఈడకలు కొడతా ఆడికే ఇసిరి ఇసిరి బాటిల్ అన్నీ నీళ్ళ బాటిల్ అన్నీ వాళ్ళు కొడతాడు మేడం. అంతే. ఇక మమ్మల్ని బతకనియ్యాడు. ఈ నర్సింగల్ ఆదా ఆదా అని ఆశల్లో ఉందంట. అందులో నాన్న ఉంటాం మేడం, సుఖంగా ఉంటాం. నన్ను నా మగనికి దీనికి లాక్ వేసేసేయమని పోలీసు వాళ్ళని మేము అనాథ హాస్టల్లో ఉంటాం మేడం. నీకు గొడ్డంలో అవసరం లేదు, ఇక గొడ్డంలో దాచిపెట్టినావు కానీ నీకు బ్లేడ్ తోటే కోసేస్తా, బ్లేడే సాలే నీకు అంటాడు మేడం. ఇప్పుడు మళ్ళీ అది అంటుండు ఇక అట్లా. ఇక రాత్రి కాగానే చాకులు కత్తెలు అన్నీ సిలిండర్ పొయ్యి కింద పెడతాం, ఇద్దరం మాట్లాడుకొని ఆ గ్యాస్ కింద పెడతాం మేడం. అట్లా.
ఎందుకు ఇట్లా తయారయ్యాడు అసలు? మొదటి నుంచి ఇట్లా ఎందుకు తయారైంది?
అంటే ఫిడ్స్ వచ్చి ఈ ట్యాబ్లెట్లు వేసి అది సైకోలాగా తయారైంది మేడం.
మీరు ఎందుకు ఊరుకున్నారమ్మా? చిన్నప్పుడు నాలుగు కొట్టేది ఉండే మీరు.
అది హిమగిరి హాస్పిటల్కు మళ్ళీ 2000 తీసుకొని అపాయింట్మెంట్ తీసుకొని సునీల్ డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకుని 6 నెలలు తాగాక మనోజ్ నువ్వు మంచిగా అవుతావు అంటే తాగుడుకు బానిసాయి బాడీలో మొత్తము తాగుడే ఉంది మేడం. ఆ సర్టిఫికెట్లు కూడా ఉన్నాయి.
కాదమ్మా, మీరు చిన్నప్పటి నుంచి ఇట్లా చేస్తుంటే నాలుగు తగిలించేది ఉండే మీరు.
అంటే దోస్తులుగా మేడం, దోస్తులు అరే పెద్ద ఫోన్ మాకు రాదు మేడం, పెద్ద ఫోన్ మాకు రాదు మేడం, పెద్ద ఫోన్లో మెసేజ్లు చూసి ఏడున్నవురా ఉన్నాయి నీ దగ్గర పైసలు, నా దగ్గర ఉన్నాయి పైసలు, వస్తున్నా, తాగాలి, పబ్బుకు పోవాలి, తెల్లని దాకా రావాలి, ఫోన్లు కొడగొట్టుకునాలి, మళ్ళీ తెల్లని దాకా 3 గంటలకు వచ్చి కొట్టాలి.
నాలుగు తంతే జాగ్రత్తగా మంచిగా ఉండేవాడేమో.
నా ఫోన్ పోయింది నీ వల్ల అని చెప్పి మళ్ళీ అప్పుడు కొట్టాలి. అప్పుడు అక్కడ ఇసిరి ఇసిరి ఆ 3 గంటల నైట్ 3 గంటలకు కూడా ఫోన్ పోయినాడు.
అర్ధరాత్రిలో కూడా కొడతాడా?
3 గంటలకు వస్తాడు పబ్బుకు పోయి. పబ్బుకు పోయి 3 గంటలకు వచ్చి ఫోన్ ఓడగొట్టుకొని వచ్చి మళ్ళీ కొడతాడు. మళ్ళీ పిఎస్లు ఇవ్వాలి. పిఎస్లు ఇస్తే ఒక ఫోన్ దొరికింది, ఒక ఫోన్ దొరకలే. 6 నెలల్లో 2 ఫోన్లు ఓడగొట్టిండు. మళ్ళీ ఫోన్ ఇప్పియాలి.
కాదండి, చిన్నప్పటి నుంచి ఇలాగే పిచ్చి పిచ్చిగా ఉంటే మీరు ఎందుకు ఊరుకున్నారు? నాలుగు తన్నేసి కూర్చోబెడితే మంచిగా ఇదే ఉండేవాడు కదా.
నేను మస్తు కొడతానండి. నేను మస్తు కొడతాను, గొలుసుతో కొడతాను నేను. మరీ ఈనాడు ఆయన వాళ్ళ మామ నేర్పిస్తుంది బాగా. కొట్టురా ఇద్దరు కొట్టి చంపేసి మనకైతే
ఇప్పుడు ఈ రోజు ఇల్లు కాయిదాలు అడిగిండు మేడం.
ఈ ఇంటి కోసమా?
ఇల్లు మనకైతుంది అని
ఈ రోజు ఇల్లు కాయిదాలు అడిగిండు. ఇల్లు కాయిదాలు ఏడబెట్టిన అన్నాడు.
ఇల్లు కాగితాలు ఎందుకంటే ఇల్లు కాగితాలు చేసి
జిరాక్సులు తీసుకుంటా అన్నాడు. ఏమో మరి ఏం చేసాడు అంటే ఇల్లు కాయిదాలు లేవు ఇప్పుడు అంటే మా ఆయన ఇప్పుడే వచ్చిండు తిన నీకు ఎలగొట్టిర్రు నన్ను పనులకైనా అంటే ఏనన్నా చేసుకుంటా అన్న అంటే ఇల్లు కాయిదాలు అంటే కావాలంట ఆయనకు అంటే ఇక ఇల్లు కాయిదాలు అమ్మి తాగుతాడేమో మేడం. అట్లా ఇల్లు కాయిదాలు అమ్మి మేడం పదే పదే దండాలు చేస్తాం మీకు. వానికి తాగుబోతు చేయాలా ఎర్రగడ్డలానా ఏడన్నా ఉంటుందంటగా మేడం హాస్టల్ అందులో వేయండి మేడం ప్లీజ్. అంతే మేడం.
వాళ్ళ
మమ్మల్ని చంపేస్తాడు.
మామకు పిలిపిండు.
అన్నం బీ తిననీయడు మేడం. అన్నంలో నీళ్ళు పోస్తాడు, కూరలో నీళ్ళు పోస్తాడు, అన్నీ ఇసిరి ఇసిరి కొట్టేస్తాడు మేడం. అన్నీ మొత్తం కింద గుమ్మరిచ్చేస్తాడు, తిననీయడు.
సొంత కొడుకు ఇలా చేయటం ఏంటి అనేది అసలు అర్థం కాకుండా.
అన్న చెప్తాడు కొట్టమని, కొట్ట అంటాడు.
ఎవరన్నా మీ
మా అన్న సొంతం అన్న, అన్న ఒక్కడే, అన్న హుషారున్నాడు అని మా డాడీ ఇప్పించిండు ఇల్లు. పిల్లకి ఇల్లు లేదు కుంటానికి ఇల్లు ఇప్పించినాము.
ఓకే. ఆహా! ఇప్పుడు ఇంటి కోసమేమో ఇదంతా.
ఫస్ట్ పుస్తప్పుడు మా అమ్మ కాళ్ళు ఇట్లున్నాయి అన్నది. లేదు బిడ్డ పెళ్లి చేస్తాము, ఇల్లు లేదు అంటే ఇల్లు ఇప్పిస్తాం బిడ్డ అంటే ఇల్లు ఇప్పించిండు మేడం. ఈ ఇల్లు సొమ్ములన్నీ అమ్మి కట్టి ఇల్లులో పని చేసి పైకాళ్ళు కడిగి కన్న పాచి పని చేసి ఆంధ్ర బ్యాంక్ ఉందాం అనుకుండా ఆడికి 2 సార్లు వెళ్ళి ఆడ దగ్గర నూనె పప్పు కూరగాయలు అడుకొచ్చి ఇంత చిన్న పల్లెలను SR model nursing bus stop కాడికి పోయి ఇడిసబెట్టి తీసుకొచ్చి పిడికలు ఏరుకొచ్చి ఒక్క సిలిండర్ మేడం సంవత్సరం చేసిన మేడం.
అవును.
కట్టెల మీద వండుతా సంవత్సరం చేసిన మేడం ఒక్క సిలిండర్.
అంత కష్టపడి పెంచినావు మరి.
అంత కష్టపడి పెంచితే
కాదా మీరు ఇబ్బంది అంటే నేను ఒక హాస్టల్‌లో జాయిన్ చేస్తాను. ఎళ్తారా అక్కడికి మీ ఇద్దరు?
చేయండి మేడం.
నువ్వును మీ ఆయన ఆళ్ళే పెడతారు అన్నీ గూడా. ఫుడ్ అన్నీ వాళ్ళే పెడతారు.
మాకు పెడతారా మేడం?
ఆ! మంచిగా చూసుకుంటారు.
మరి ఇల్లు తాళాలు ఇరగొడతారుగా మేడం. ఇల్లు తాళాలు ఇరగొట్టి అన్నీ అమ్మేసాడుగా మేడం.
మరిప్పుడు ఈ బతుకుతో ఎన్ని రోజులుంటారమ్మా? ఏం చేస్తాడో తెలియకుండా.
వాన్ని తీసుకెళ్ళాలిగా మేడం.
కానీ ఏం చేస్తాడో తెలియదు కదా! ఏ క్షణంలో ఏం చేస్తాడో మీ మీద.
వాని ఒక్కడు తీసుకుపోయి వానే నా బిడ్డ వస్తుందిగా మేడం, కొత్త పెళ్లి పిల్ల, మమ్మీ డాడీ దగ్గరికి వస్తుంది, దబ్బున ప్రెగ్నెంట్ ఉంటుంది, మేము చూపించాలిగా మేడం.
ఏ అఘాయిత్యం చేస్తాడో తెలీదు కదా! హ్మ్.
వాని ఒక్కరిని తాగబోతు చేయలే అయ్యిండ్రు మేడం. అంతే అంతే మేడం.
ఒక్కసారి వీళ్ళన్నతోని ఎండ
మీరు
సరే అమ్మా, మరి మీ ఇష్టం.
కొట్టిపిస్తున్నాం.
నా నెంబర్ అయితే ఇచ్చెళ్తాను. ఏదైనా అవసరం ఉందంటే ఫోన్ చేస్తే నేను వేరే దగ్గరికన్నా మిమ్మల్ని పంపించి అక్కడ పెడతాను సేఫ్‌గా మిమ్మల్ని. సరేనా?
ఈయనని అట్లే మేడం, మరి ఈయనని ఎట్లా చేస్తారు మేడం మీరు?
ఆయన ఇక పోలీసులు చేయాలి. మేము చేసేది ఏముంటదమ్మా అతన్ని.
కొట్టిన బాగా కొట్టిన ఆయన.
అవునా?
పోలీసులే చెయ్యాలి.
మాకు మంత్రాలు చేపిస్తాడంట మా అన్న. ఆయన దగ్గర పైసలు బాగున్నాయి, ఇప్పుడు పున్నమా మాసం వస్తుంది కదా, ఆ మంత్రాలు చేపించి మామూలు గుద్దతోటి దరగాలనంట, అట్లా చేపిస్తాడంట మేడం.
సరే వీళ్ళు అన్నది యాక్షన్
అట్లా మేడం. ఫస్ట్ నా కొడుకు అక్కడ తాగుబోతు జైల్లో వేయండి మేడం, నీ కాలు మొక్కుతా, వాడు మా కళ్ళ ముంగట ఉండొద్దు. ఇంతకుముందు ఇట్లాగే జరిగితే మా అన్న మా బిడ్డ ఏం చేసిర్రు, పెళ్లి కాలేదు అప్పుడు, పెళ్లి కాలేదు, బట్టలు గిట్టలు చదువుకొని అక్కడ రూములు ఉంటాయంట కదా మేడం, రూములు ఉంటాయంట కదా పడుకోనికి, అక్కడ 3000 కట్టాలంట కదా, అక్కడ పంపించినారు, ఫోన్పేలో పైసలు వేసిర్రు. అక్కడ చల్ల గాలి దొరుకుతలేదు, నన్ను వస్తే పోలీసులు ఇచ్చిర్రు, కొట్టిర్రు అప్పుడు బాగా, పైసలు పంపించినాము, అన్ని తిననీక ఫుడ్ పెడతారంట కదా, అక్కడ పంపించినాము. నాకు అక్కడ చల్ల గాలి దొరుకుతున్నది, దొరుకుతలేదు, నేను వస్తే ఇంటికని మళ్ళీ వచ్చిండు. వస్తే 4000 దాకా దవాఖానకు చూపించినాము. అప్పుడు బాగానే కొట్టిర్రు. అప్పుడు ఈడికెళ్ళి కొట్టబడితే శివాలయం గుడి దాకా కొట్టిర్రు. అంతా కూడా సిగ్గులేదు అంటారు బస్తీలా, అనికి తీసుకుపోయి తాగబోతు జైల్లోనే వేయండిరా అని అంటున్నారు. అంటే అందరు కిరాయిలుగా మేడం, ఏం మాట్లాడరు అనమాట. అది సంగతి. కరెంటు హీటర్ తీసుకొని ఇక్కడ పెడతాడు మేడం, ఆ షాప్ వాళ్ళకి కూడా తెలుసు మేడం. పోలీసు వాళ్ళు చూడలేక వేసుకొని పోయిర్రు. కరెంట్ షార్ట్ ఇట్లా పెడతాడా, ఇట్లా పెట్టేస్తాడు కరెంట్ షార్ట్, ఇక రా రా అని. ఇక్కడ లోపల ఎవరు రారుగా మేడం, అట్లా ఆ పని చేస్తాడు అనమాట. తాగిన నీసలా లేకపోతే గడపార తీసుకొని కడుపులో ఒడిచేస్తా, మీద గడపార తీస్తా, ఇంకా మీద ఇవన్నీ తీసిండు, ఇగో ఇవన్నీ ఆయన్నే తీసి పడేసిండు మేడం. ఇంగో అది దమా ఖరాబ్ అవుతుందో మరి తాగినాక ఏం చేస్తాడో అయిపోయా.
ఉండండి,
అట్లా ఎట్లా చేస్తారు మేడం?
జాగ్రత్తగా ఉండండి,
జైల్లో వేయాలగా మేడం, ఎట్లా మరి?
మాట్లాడదాం పోలీసులతోటి.